Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం ఒక బ్లౌజ్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. చూడండి, తినైతే కనుక చాలా స్టోన్స్ ఉన్నాయి. బ్లౌజ్ అంతా కూడా ఆల్మోస్ట్ వర్క్ ఉన్న బ్లౌజ్ని తీసుకొచ్చి మాకు మోడల్గా ఒక బ్లౌజ్ అయితే కుట్టమంది. ఫ్రంట్ అయితే ఈ షేపు చాలా బాగుంది, బ్లౌజ్ బాగుంది, వర్క్ బాగుంది, అంతా బాగుంది. కానీ ఇంత వర్క్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది చాలా కష్టం అండి. తను ఎలాగైనా కుట్టక్క అంటది. ఎంత టైం పట్టిందంటే ముందు కటింగ్ వేసేసుకున్నాం లైనింగు, సేమ్ మనకి మెయిన్ కూడా ఒక స్టిచ్ వేసేసుకుని రిమైనింగ్ ఇవన్నీ తీయడానికి 2 అవర్స్ పట్టింది. చాలా టైం పట్టింది. మనకు మోడల్ బ్లౌజ్ కుట్టడానికే చాలా టైం పట్టింది. అలాంటిది మనకి స్టోన్స్ అన్నీ ఉండడానికి ఇంకా టైం పట్టింది. చూడండి, ఇవన్నీ మేము ఎలా రిమూవ్ చేసామో, చాలా అయితే ఇలా అయిపోయాయి. ఇవన్నీ తీయటానికి ఎంత టైం పట్టిందంటే చాలా కష్టమైపోతుంది. ఇటువంటి డిజైనర్ బ్లౌజులు తీసుకునేటప్పుడు కొంచెం కష్టంగా కష్టంగా ఉంటుంది మాకు, చూసుకుని తీసుకోండి. ఇటువంటి స్టోన్స్ కాకుండా ఇలా చిప్స్ ఉన్నా పర్లేదు, వర్క్ ఉన్నా పర్లేదు, అంత ఇబ్బంది అనిపించదు మనకి. ఇలా స్టోన్స్ ఎక్కువ ఉండి మోడల్గా కావాలంటే మాత్రం చాలా కష్టం ఉండి స్టిచ్చింగ్ చేయడం. ఎందుకు చెప్తున్నానంటే బ్లౌజ్ పీస్ తను తెలియకుండా తీసేసుకుంది. సో మీకు అలాగా తెలియకుండా తీసుకుంటారనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. చూడండి, ఈ కుట్టంతా మనకి ఈ సైడ్ ఈ సైడ్ కూడా స్టోన్స్ అన్నీ రిమూవ్ చేయాల్సి వచ్చింది. ఎంత టైం పట్టిందో చూడండి. బ్లౌజ్ కంటే మనకి స్టోన్స్ రిమూవ్ చేయడానికి ఎక్కువ టైం పట్టేసింది. ఈ బ్లౌజ్కి డబుల్ టైం కాదండి, త్రిబుల్ టైం పట్టింది. ఎంత ఛార్జ్ చేయాలో చూడండి, అంత కష్టం అనమాట. అందులోని మోడల్ అయితే మరీను చూడండి, చంక్ అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్ అయితే వచ్చేసింది. మోడల్ బ్లౌజ్ అనే కదా, నార్మల్గా కుట్టాలన్నా కూడా ఇంత స్టోన్స్ ఉంటే మాత్రం చాలా కష్టం అండి. చాలా టైం పట్టేస్తుంది. ఎక్కువ ఛార్జ్ చేస్తే ఎక్కువ అమౌంట్ తీసుకున్నాం అనుకుంటారు. ఇదైతే మాత్రం చాలా కష్టం. ఇదంతా తీయటానికి కష్టమే, టైము పడుతుంది, మీకు మనీ వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కస్టమర్స్ కంటే టైలర్స్కి బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా వర్క్ బ్లౌజ్ ఇలాంటి వర్క్ బ్లౌజెస్ తీసుకునే ముందు చాలా ఆలోచించి చూసుకొని తీసుకోవాలి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి